హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ అప్పటికప్పుడు చేసుకొని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఒక మంచి Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ అల్లం ముక్కలు సన్నగా తరిగినవి, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెప్పల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాం, వేసేసుకుందాము. కొంచెం పసుపు. మనకి అల్లం వెల్లుల్లి రెండు మంచిగా ఫ్రై అవ్వాలండి, లైట్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది తినేటప్పుడు. ఇవి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోవాలండి, పచ్చిదనం అంతా పోయి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు మనకి చక్కగా మగ్గినాయి. ఇప్పుడు వచ్చేసి ఒకే ఒక చిన్న సైజ్ టొమాటోని గింజలు తీసేసుకుని వేసుకుందామండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని మనకి టొమాటో ఉల్లిపాయలన్నీ చక్కగా మంచిగా దగ్గర పడిపోవాలన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి తొందరగా దగ్గర పడుతుందన్నమాట. ఉల్లిపాయ టొమాటో తొందరగా మగ్గుతుంది. చూసారు కదా, చక్కగా మనకి దగ్గర పడిపోయినాయి రెండు కూడాను. ఇప్పుడు దీంట్లో మిగతా మసాలాలన్నీ వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ కారం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. మసాలా అంతా మంచిగా ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా.
ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందాము. ఈ శనగపిండి వేసేసి శనగపిండిలో ఉండే ఆ పచ్చివాసన పోయేటట్టుగా ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టుకునే మనం వేపుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు గుడ్లు తీసుకున్నామండి. వీటిని పగలకొట్టుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు విస్కర్తో మంచిగా ఫాస్ట్ బీట్ చేసుకోవాలండి. నూరగా వచ్చే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా నురుగొచ్చేటట్టుగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. తర్వాత ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందామండి. అంతేను, మంచిగా కలిపేసేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ తీసుకుందాము. మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ మసాలా పెట్టుకుందామండి మధ్యలో. ఇప్పుడు బాయిల్డ్ ఎగ్ చేసుకుందాం అనమాట. ఎగ్స్ని మనం బాయిల్ చేసుకుని చిన్న చిన్న స్లైసుల్లాగా కట్ చేసుకుని పెట్టుకున్నాము. ఒక స్లైస్ని పెట్టేసుకుందాం మధ్యలో. ఇలా పెట్టిన తర్వాత చూడండి, దీనికి చుట్టూ అంచుల వైపు మాత్రం పాలు యాడ్ చేసుకుందాము. కొంచెం మనకి అతుక్కుంటుందనమాట సాఫ్ట్ అయ్యి. మీరు కావాలంటే నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నీళ్ళు వేసి కూడా మనం చక్కగా అంచుల మీద నీళ్ళతో అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి పైన బ్రెడ్ స్లైస్ పెట్టినప్పుడు ఏమవుతుంది, అతుక్కుపోతుంది అనమాట. ఇలా పెట్టి ఒకసారి చేతితో ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా రౌండ్గా ఉండే ప్లేట్ పెట్టేసేసి కట్ చేసుకుందాము. చుట్టూ ఉన్న ఎడ్జెస్ తీసేద్దామండి. వీటిని మనం బ్రెడ్ క్రమ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను సాల్ట్ బ్రెడ్ తీసుకున్నానండి. శాండ్విచ్ బ్రెడ్ అంటాం కదా, అది తీసుకున్నాను అనమాట. చూడండి, మనం చేతితో ఇలా అంటే వచ్చేస్తుంది.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇలానే మనం రెడీ చేసేసుకుని ఇక్కడ మనం రెండు సెట్లు రెడీ చేసుకున్నామండి. మనం మిక్స్ చేసుకున్న ఎగ్ మిక్చర్ ఉంది కదా, బీట్ చేసుకున్న బీట్, అది వచ్చేసేసి మనకి ఈ రెండు స్లైసులు కరెక్ట్గా సరిపోతుంది. రెండు ఎగ్స్కి రెండు స్లైసులు కరెక్ట్గా సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు ఈ ఎగ్ మిశ్రమంలో ముంచేసేసుకుని మనం కడాయిలో ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. చూడండి, ఎగ్ మిశ్రమంలో దీన్ని డిప్ చేసేసుకుని రెండు పక్కల మంచిగా అయ్యే విధంగా కడాయిలో పెట్టేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చక్కగా మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందండి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. ఎప్పుడు చేసే బ్రెడ్ ఆమ్లెట్, బ్రెడ్ రెసిపీస్ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ స్నాక్లో తినడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకైతే స్నాక్ బాక్స్లో కూడా పెట్టించేయచ్చండి. ఇక్కడ మీరు క్లిప్ బై క్లిప్ చూడటం వల్ల మీకు లెంగ్తీగా అనిపించవచ్చు, కానీ మీరు ట్రై చేశారనుకోండి నేరుగా చేసుకునేటప్పుడు అంత టైం అయితే పట్టదు. అంతేనండి, రెడీ అయిపోయింది. తీసేసుకుని సర్వ్ చేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మధ్యలో ఆనియన్ మసాలా ఎగ్తో పాటు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.